దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 71వ చరణము 20వ వచనము. అనేకమైన కఠిన బాధలను మాకు కలగచేసినవాడా, నీవు మరలా మమ్మను బ్రతికించెదవు. దేవుడు పంపకుండా ఒక మనిషి జీవితంలో దేవుడు అనుమతించకుండా ఆయన పిల్లలపైకి ఏదీ రాదు. ఇది ఏంటంటే గొప్ప ఆశకు అలానే నిశ్చయితకు ఆధారము. విశ్వాసులను బాధించటము, అనేకమైన కష్టాలకు గురి చేయాలి అనేటువంటిది దేవుని ఉద్దేశం కాదు. కానీ మనకు ఉపదేశించటము, మనకు నూతన జీవాన్ని ఇవ్వటము, అంతంలో ఉన్నతమైన చివరకు ఆ శ్రమ ద్వారా కొత్త ప్రదేశాలకు మనల్ని చేర్చటము, కొత్త ఆదరణను దయచేయటం కోసం, అలానే దేవుడు మనల్ని క్రమశిక్షణలో పెట్టడానికే ఇలాంటి వాటిని కొన్ని కొన్ని వాటిని కొన్ని కొన్ని కష్టాలను మన జీవితంలో అనుమతిస్తూ ఉంటారు. దేవుడు మనకు కష్టాలను చూపిస్తాడు. ఒక్కొక్కసారి దేవుడు మనకెలా శిక్షణనిస్తాడంటే మన భూమి పునాదులలో కంటా దిగిపోవాల్సి ఉంటుంది, భూగర్భపు దారుల్లో ప్రాకవలసి ఉంటుంది, చనిపోయిన వారి మధ్య సమాధిలో ఉండవలసి వస్తుంది. కానీ ఆయనకు మనకు మధ్య ఉన్న సహవాసపు తీగ ఎప్పుడూ బిగుతై తెగిపోదు. ఆ లోతుల్లో నుండి దేవుడు మనల్ని పైకి తెస్తాడు. దేవునికి మనకు ఉన్నటువంటి సహవాసం అనేది తెగిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. దేవుణ్ణి అనుమానించవద్దు. ఆయన నిన్ను వదిలేశాడని, మర్చిపోయాడని ఎప్పుడూ అనుకోవద్దు. సానుభూతి లేనివాడని తలంచవద్దు. ఆయన తిరిగి బ్రతికిస్తాడు. చిరకాపై ఉన్న నూలు దారంలో ఎన్ని ముడులు చిక్కులు ఉన్నప్పటికీ ఎక్కడో ఒక చోట సాఫీగా చిక్కులు లేకుండా ఉండే భాగం ఉంటుంది. చలికాలపు మంచు ఉంటుంది. ఎట్టకేలకు వసంత ఋతువు రాగానే అది తప్పకుండా విడిపోతుంది. నిలకడగా ఉండండి. దేవుడు తప్పక మీ వైపుకు తిరుగుతాడు, మిమ్మల్ని ఆదరిస్తాడు. ఆయన అలా చేసినప్పుడు కీర్తనలు మరిచిపోయిన హృదయంలో నుండి తిరిగి విజయగీతం పొంగి పొరలుతుంది. అప్పుడు కీర్తనల రచయితలాగా మనం కూడా పాటలు పాడతాం. స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించెదను, నా పెదవులను నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. వర్షాలు కురిసిన, గాలులు వీచిన, చలికాలపు గాలులు వణికించిన, మబ్బులు కమ్మిన, ఆకాశం ఇంకా చీకటైపోయినా, ఆకులు రాలి వసంతకాలం గతించిన, నా ముఖంపై గాలివానలు కొట్టిన, నిశ్చల సంద్రంలా నా ఆత్మ నిబ్బరంగా ఉంది. దేవుడిచ్చినది ఏదైనా దాన్ని స్వీకరించేందుకు నా హృదయంలో లేదు ఆయన తీర్చలేని ఏ కోరిక.
ఈ మాటలను ప్రభువు మన వెనికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు తండ్రి, స్తోత్రములు నాయన. అయ్యా, మీ సన్నిధానానికి సమీపించడానికి నాయనా ప్రభా, మీ యొద్దకు రావటానికి నాయనా ప్రభా ఏమాత్రమైన పరిశుద్ధత లేదు నాయనా ప్రభా. అయ్యా, ఏ యోగ్యత లేని వారిని, ఏ అర్హత లేని వారిని నా తండ్రి నాయనా ప్రభా, అయ్యా నీ బిడ్డలుగా నాయనా మీ యొక్క ప్రశస్తమైన రక్తాన్ని అర్పించి నాయనా ప్రభా, అయ్యా మా కొరకు నా తండ్రి మీ జీవితాన్ని సమర్పించిన తండ్రి నీకు వందనాలు దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, అయ్యా నా దేవా, అయ్యా మా జీవితాల్లో కొన్నిసార్లు కష్టాలు సంభవిస్తూ ఉన్నప్పుడు మీరు వాటిని క్రమశిక్షణలో మమ్మల్ని పెట్టడానికి వాటిని అనుమతిస్తారు నాయన. అయితే దేవుడు ఏంటి నన్ను ఇలా చేశాడు అని నాయన ప్రభా మేము అనుకోవటం కాదు, కానీ వాటిని మా జీవితాల్లో నాయన ప్రభా అయ్యా మేము కూడా నాయన స్వీకరించటానికి, అలానే మీకు మాకు మధ్యలో ఉన్నటువంటి సహవాసపు తీగ తెగిపోకుండా చూసుకోవటానికి మాకు సహాయం చేయండి అయ్యా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయనా ప్రభా. ఎవరైతే బాధల్లో నాయనా ప్రభా చింతలలో ఉన్నారో అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభా. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. వారిపైన నాయన మీ ఆదరణను కృమ్మరించమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా మీరు మమ్మల్ని విమోచించగానే నా తండ్రి నాయనా ప్రభా విమోచన గీతాలు మేము పాడేలాగున స్వరమండల వాద్యముతో నిన్ను స్తుతించెదను. నా పెదవులను నీ విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును అని నాయనా ప్రభా భక్తులు సెలవిచ్చిన రీతిగా నాయనా ప్రభా మేము కూడా నాయన మా పెదవులతోటి నాయనా ప్రభా మా ప్రాణముతోటి మిమ్మల్ని గూర్చి ఉత్సాహగానం చేసే బిడ్డలుగా మమ్మల్ని ఉంచమని అయ్యా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలు అనుగ్రహించండి ప్రభా. నీకు వందనాలు నాయనా ప్రభా. నీ కాపుదలను మాకు దయచేయండి తండ్రి. మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.